అట్లా పోవచ్చు, ఇట్లా పోవచ్చా?
ఇక్కడ మంచి యాంగిల్ పట్టుకో, ఇటు పట్టుకో, ఇట్టే పట్టుకో, అట్టే పట్టుకో, చూడు. ఫ్రెండ్స్ పొలం కాడికి వచ్చామన్నమాట. ఏమీ లేదు, లాస్ట్ వీడియోలో వరి నాటడం చూపించాం కదా, అంటే చూపించలేదు కానీ డ్రమ్ చేసారనమాట. అప్పుడు నేను లేను కాబట్టి చూపించలేకపోయాను. ఇప్పుడు అదంతా హైట్ వచ్చింది. ఇప్పుడు ఎంత హైట్ ఉన్నది, ఎంతవరకు ఉన్నది, ఇప్పుడు ఏం చేస్తారు చూపించేదైతే నేను ఇప్పుడు వచ్చానమాట. ఒకసారి లుక్ వేసేద్దామా? లుక్ ఎట్ మందు కొడుతున్నారు.
ఏ భద్రం జాగ్రత్తది, అక్క చేయి పెట్టుకో, అక్క చేయి పెట్టుకోరా.
నేను జారుకుంటా.
ఏయ్
నేను జారుతున్నాను కదా.
చెప్పులు వేసుకోలేదా? ఇది పరిస్థితి, మొత్తమే కలుపు. దేవుడా నువ్వే దిగినా దిగే చూడ ఇలాంటి కలుపు, ఇదే కలుపు ఎక్కువ ఉన్నది. ఏం చేయాలో అర్థం కాల. మరి ఇదే మొత్తమే ఎక్కువ ఇవే ఉన్నది. చూడండి ఈ సైడ్ మొత్తం ఇవే. ఏం బతికేది రైతు నాకు అర్థం కావట్లేదు. ఈసారి మాత్రం ఆర్గానిక్ చేయలేకపోతాను, ఎందుకంటే టైం లేదు కాబట్టి.
అయ్యో ఇక్కడ
నేను అవుట్ ఆఫ్ స్టేట్ అంటే హైదరాబాద్కి వెళ్ళిపోయా. ఇంకా ఇంకొక అన్న వచ్చి వేరే చోట లీజు తీసుకొని అక్కడ చెరుకు నాటేస్తారన్నమాట, అక్కడ సరిపోతుంది. ఇక్కడ ఆవులు మంచి చెడ్డ కాబట్టి దానికి తగ్గట్టుగా ప్లానింగ్ వేసుకోలేదు, ఇంట్లో బియ్యం లేదు కాబట్టి ఇది పరిస్థితి. అంటే ఇప్పుడు ఈ దెబ్బ ఎందుకు అంటే బాగా మగ్గబెడుతున్నాం అన్నమాట. ఇప్పుడు మడి కోసేసి మళ్ళీ ఇది దెబ్బేసి మళ్ళీ రెండోసారి మరి మడి నాటుతాం. మళ్ళీ రెండో సెకండ్ టైం జూన్లో, ఎండాకాలంలో జూన్లో కోసేసి మళ్ళీ జూన్ జూలైలో వేసేస్తాం అన్నమాట. ఇది పరిస్థితి. ఏ నుంచి చూస్తుంటే పచ్చగా తెలుస్తూ ఉందా, దగ్గర పోతే తెలుస్తుంది మొత్తమే కలుపు. చూడు పై పాదులో కన్నా ఈ పాదులో చూడు, అప్ప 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 ఈ విధంగా ఉంటే కలుపు ఏం బతికేది.
ఈ విధంగా ఉండేది పరిస్థితి. ఇది రైతులకి నష్టం తప్పితే లాభం లేని వ్యవసాయమే. కానీ వ్యవసాయం లేకపోతే దేశమే లేదు, దేశం ఏంటి ప్రపంచమే లేదు. కాబట్టి మా లాంటి రైతులు త్యాగమూర్తులు. మా గురించి అంటే రైతుల గురించి ఎంత వర్ణించినా తక్కువేలేండి. మా బికారుతున్న ఆవులకి ముందర ఏమీ లేదు. అయ్యో, వీళ్ళు మాకన్నా ముందు నాటారు కాబట్టి అంటే 1 వీక్ 10 డేస్ డిఫరెన్స్ అన్నాను కదా, వీళ్ళు ఆల్రెడీ ముందే కొట్టేశారు కాబట్టి కలుపు లేదు. మాది మాత్రం భయంకరంగా కలుపు వచ్చేసింది. అంతే చూడు, టైం మారే కొందుకు కూడా కలుపుకి ఎలాంటి ఇది వస్తుంది. ఈ విధంగా ఉంటే ఎట్లా? ఆవులు అని చూస్తున్నాయి. జామా వీటికి ఆల్రెడీ మీకు చూపించేసాను వీటి గురించి. పర్వాలేదే, చిన్న దీంట్లోనే గొల్లేస్తున్నది. ఏంటన్నా ఏంది శివుడా? ఓకే, జేజినా? ఓకే, చేశారు మీరా? ఓ సూపర్.
అదే
పింజులు పింజులతో ఉన్నాయి. గిర్రు గిత్త ఎట్లా చూడండి, గిర్రు గిరిజాతి, ప్యూర్ గిరిజాతి. చిక్కుడు పోద పోతే ఇప్పుడు వస్తుంది. ఏమన్నా కోసుకో, పోయేటప్పుడు కోసుకుందా ఉండు. పెద్ద పింజ పోత పైరు బాగానే అవుతా ఉంది. అల్లిచ్చేసామన్నమాట మా సఫర్ పైకి. బొప్పాయ, ఇది నాటు బొప్పాయ. ఈడ ఒక నాటు బొప్పాయ ఎంత హైట్ ఉంది చూడండి. ఒక కాయ, ఒక పండు, ఒకటి దొరకాయ, ఒకటి మాంగిపోయినది, మిగతా అన్ని కాయలు. ఓకే, బర్మా టేకు ఇది యాపిల్ బేరా? ఈ యాపిల్ అన్నారు, ఏమి అర్థం కాలేదు ఇంతవరకు, ఏమీ లేదు. నాటి 3 ఏళ్ళు అవుతా ఉంది, ఏం చెట్టు కూడా తెలియదు. యాపిల్ బేర్ అన్నారా, యాపిల్ అన్నారా, ఏం చెట్టు చెప్పు.
నాకు తెలుసు. ఏదియా?
ఇది నాన్న
ఇదా సీతాఫలం.
సీతాఫలం అక్కడ ఉంది, రామ్ సీతాఫలం ఇక్కడ ఉంది.
అద్దాలు
ఇది వేరే. వా వా, ఇదేదో పూత వస్తా ఉంది. ఏ గమ్మున గమ్మున చేత కాదు, ఇదేదో తెల్ల పూత. ఏ తొక్కేస్తా చెట్లు. ఇదేదో పూత వస్తూ ఉంది, ఈ పూతను కాపాడుకోవాలా. ఓకే, ఇది మొత్తం వంకాయ నారు, వంకాయ నారు తెచ్చి నాటామన్నమాట. ఇదంతా వంకాయ. ఇది చూడు, నాటి ఒక 15 డేస్ అవుతుంది. అప్పుడే చూడు, 15 డేసే అవుతుంది నాటి. అప్పుడే పూత. ఇది తకాలి టమోటా.
సపోటా
టమోటా ఇది ఒకటే నాటారా టమోటా?
బాబాయ్, సపోటా చెట్టు.
మొత్తం వంకాయ నారా?
ఇది టమాటా నారు, అది వంకాయ నారు, ఇది
ఆహా, ఇది టమోటా, ఇది వంకాయ,
బీరకాయ నారు.
ఆహా కాదు బెండకాయ.
ఇది బెండ. బెండ ఇదంతా బెండ. అంటే అది వంకాయ, టమోటా, ఇది బెండ. ఓకే ఓకే,
యో యో చూడు,
బెండ. ఇది సపోటా. మా అన్నోళ్ళు కోసి కింద వేసి పెట్టారన్నమాట. బాగుంటా సపోటా చెట్టు.
బాబాయ్ ఇది కాసుండదు
అది పెట్టు, డాడీ వాళ్ళు కోసి పెట్టాను అన్న.
పండు.
పెట్టు. ఇది సపోటా.
దాడున్నాయి ఏడున్నాయి.
రామ సీతాఫలం, రామ సీతాఫలం,
రామ్ సీతాఫలం సీతాఫలం
రామ సీతాఫలం అక్కడ ఉంది, టెంకాయ చెట్టు పక్కన ఉండేది. ఏ అది నాన్న గిన్నెలు తెచ్చి ఎత్తేసుకోండి.
గిన్నె
ఇది గోసిది. మళ్ళీ దాని జోలికి ఎందుకు పోతున్నావా? కుమ్ముతా
నన్ను కొమ్మదు నా చూడ కదా.
నీదోడా?
నా ఏమది
ఏయ్ వేరే కడగబోనన్నా.
యాడికి వస్తుంది?
ఇది అసలైన గిర్రు.
పాండురంగ పండరి రాగా.
ఏ ధనుష్, నేను ఒడ్డే పోతే భయపడుతుంది.
అదేం
బా బా బా, ఓ ఓ ఓ ఓ ఓ, ఏంది ఇది ఎట్లా భయపడుతుంది? ఓనన్నా
నువ్వు తెలుదు కదా దానికా.
ఏంది తెలీదా? చిన్నప్పుడు పుట్టినప్పుడు నేను తెలియదు. ఓ ఓ అట్ట భయపడుతుందా మా వాళ్ళు? ఆ విధంగా భయం పెట్టున్నారు వీటికి. రే గిర్ర జాతి, అది కెమెరా చూసి భయపడుతున్నాయా కొంప తీసి ఉండొచ్చు.
టెంకాయ టెంకాయ.
అది వేస్ట్ పింజ మత్తే ఏమో కెమెరా చూసి భయపడుతున్నాయేమో. సరే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఏం చేస్తున్నా. ఇంకా మా పొలంలో ఏ పైర్లు అన్నీ చూపించేశాను. ఇంకా రేపు హైదరాబాద్ వెళ్ళిపోతున్నా. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు రిటర్ను. హైదరాబాద్ నుంచి రిటర్న్ వచ్చినాక మళ్ళీ అప్పుడు అంటే మడి కోత కానీ ఇవి తెలుస్తాయి కదా, అవన్నీ చూసుకొని నెక్స్ట్ ఏ పైరు అనేది చెప్తాను. మ్యాక్సిమం నేను ఇక్కడికి రాలేను కాబట్టి టైము సిచ్యువేషన్ చెప్పలేను కదా.
బాబా చిన్న దానిమ్మ.
ఇంక వెళ్తే 6 months లేదా 1 year
ఊరి ఊర్సవా
నైటా లేకపోతే రేపా తెలియదు నాన్న.
చిన్న దానిమ్మ. యో చిన్న దానిమ్మ.
ఉండండి, చూపించకూడదు నాన్న, ఏదైనా చూపిస్తే ఇది అవుతుందంట. వా చూడు పూత రాలిపోతుంది నాన్న, గుమ్ము నాన్న.
ఈడ
చూడు పూత రాలిపోయా చూడు, ఎదురా మంచి టైంలో పోతా ఏదో వచ్చి కొరికేస్తాను రా.
దో కింద ఎన్ని పడిపోయినాయి చూడు
ఆహా చూడండి
చీమలు. దానికి బదులు ఎడుడు ఎడికాటు లేకుండా ఇట్లా మూడు తెలుస్తుంది అట్లే.
దానిమ్మ. ఓకే అటువంటి చూపించకూడదు. వా వా
జామ వాళ్ళు జామకాయ
పొదలాగా కనేసారన్నమాట.
జామ చెట్టు జామకాయ. బాబాయ్ పండు జామకాయ, పండు జామకాయ.
కొయ్యొద్దు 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 కొయ్యొద్దు, పండు కాదు కాయది, కొయ్యొద్దు పింజ.
నేను
ఫ్రెండ్స్ ఇంతటితో ఈ video ending. Tata bye, see you, meet next video. అంతవరకు సెలవు, ఉంటా, బాబాయ్. అన్న కట్ట చూస్తే భయపడుతుందిరా. రే ఏందిరా దురా, ఏం అయిపోయిందా? అయిపోయింది మొత్తమా?
పెట్రోల్ అయిపోయింది.
ఇంకెన్ని ట్యాంకులు పట్టినా?
మూడేమంటే రెండు ఆరు కోసం అనుకుంటున్నాయా?
ఏ ఒక్కడ ఒక్క కొంగ కూడా ఎగరలేదా? కొంగ ఒక కొంగ ఎగిరిందే. ఆ కొంగ చూడు గెని మీద అట్టే కూర్చోంది. ఆ కొంగకి ఎంత ధైర్యం ఉందో. దో ఈ గెని మీద పదనాన్న.
ఆడ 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 కూర్చోండయ్యా. యాడక్క అబ్బు పదరా పదరా.
ఇప్పుడు ఎగిరింది, ఇప్పుడు ఎగిరింది, ఇప్పుడు ఎగరుతున్నాయి. ఏడెగితే మళ్ళీ ఆడు కూర్చుంటాయి, ఆడెగిరితే మళ్ళీ ఏడుకు వస్తాయి.
పండ్లు ఎప్పుడు ఎత్తుకునేదా?
మనం పోయేటప్పుడు ఎత్తుకుపోతానన్నా.
ఇప్పుడు యాడికి పోతున్నాము?
ఈ గొబ్బు కదా, ఇక్కడ ఉండకూడదు వాసన.
ఆ సైకిల్ తెచ్చింటే తొక్కుంటా.
ఏ వచ్చే పిల్లగా. ఏం గొబ్బు, ఏం గొబ్బు చెట్లు. ఏ పట్టుకులాగు నాన్న, పట్టుకులాగు, లాగు లాగు, రారా నాయనా వచ్చాయి. ఇది సిచ్యువేషన్. వాడు ఎవడో దుర్మార్గుడు నా కొడుకు, బూతులు రాకూడదు, తిట్టాల్సి వస్తూ ఉంది. అడవికి అగ్గి పెట్టేశాడు చూడండి, కాలుతున్నా చూడండి. అడవికి అగ్గి పెట్టేసి రే రే రే. ఎండాకాలం వచ్చి ఇప్పుడుండే ఎండలకే భరించలేకపోతున్నాము.
బాబాయ్
ఈ ఎండాకాలంలో ఏం చేయాలో అర్థం కాలేదు.
బాబాయ్, ఆ కొండ ఉందా ఆడ ఒక కొండ పెద్దదిగా, ఆ కొండలో ఎవరో ఒకరు అలా అగ్గి పెట్టేసింటారు, ఫుల్ కాలిపోయి ఉంటుంది. కొంచెం ఉంటే ఆడ చెట్లు కొంచెం వంగిపోయినాయి చూడు, ఆడ పెట్టుండారు, నడు మధ్యలో పెట్టినారు.
అవునా? ఇటు అడవులను కాల్చేస్తారు విశ్వాసం లేని కుక్కలు. చెట్లు ఎన్ని కాలిపోతుంది, పుట్ట పురుగు చేమ జంతువులు అది ఇది ఎన్ని చనిపోతాయి.
దో ఆడ కూడా కాలిపోయింది చూడు, ఆడ కూడా కాల్చేసిండారు, ఆడ ఆడ కాల్చేసిండారు
నా కొడుకులు ఎవరని చెప్పేది నాకు తెలియదు, కాలుస్తూ ఉంటారు. కానీ నేను అని చెప్తే మాత్రం వాడిని పిచ్చ కుక్కడు కొట్టాడు కొడతా నేను. వాడు ఎవడైనా సరే, ఎంత పెద్దోడైనా సరే. కానీ తెలియదు, చెప్పరు.
బాబాయ్, ఆడ కూడా కాల్చేసిండారు చూడు.
బాబా ఇందా వేసుకో, బాబా ఇందా వేసుకో,
ఇక్కడ
బాబాయ్ కింద దిగచ్చా?
ఈ సిచ్యువేషన్ అన్నమాట. ఇప్పుడు ఇటు వేస్తారు కదా, ఇక్కడ వేస్తారు, ఇక్కడ వేస్తారన్నమాట.
బాబా ఇందా వేసుకో, యా ఇందా వేసుకో, ఇందా వేసుకో.
ఆ పైపుల్ని ఇక్కడ వేస్తారు.
నాకేం తెలుసు.
ఉండాలి.
దిగుదామా అక్క?
ఏయ్ వద్దు, గమ్మున రండి, ఇట్లా రండి, ఇటు రండి.
దిగితే దిగితే
ఏ రాళ్ళు గుచ్చుకుంటాయి భద్రం.
రాలేదు
మా ఇద్దరు రాలే
గుచ్చుకో ఇదనమాట.
గుచ్చుకుంటాయి కానీ
అందుకే ఈ పైపులో
ఎన్ని పైపులు చూడరా.
ఇంకా ఎన్ని పైపులు చూడొచ్చా?
నా ముందు వీడియోలో మురళీస్ మోటో వ్లాగ్ వీడియోలో చూడండి, ఇది ఎంత లోతులో ఉంటుంది. మట్టి పోసి బాగా తొక్కిచ్చేసారనమాట.
అవో ఇది కానీ ప్లే గ్రౌండ్ లాగా ఉంది. ఇది ఎట్లుండేది బాబాయ్ ప్లే గ్రౌండ్గా ఆడుకుంటా బాబాయ్,
ఏం ఆడుకుంటారు ఇక్కడ? ప్లే గ్రౌండే ఓకే. ఏం ఆడుకుంటారు?
క్రికెట్ ఆడుకుంటాం
టెన్నిస్ ఆడుకుంటాం, క్రికెట్
టెన్నిస్ క్రికెట్ ఎక్కడా?
ఇక్కడే.
బ్యాట్ ఆడా బాల్ ఎక్కడరా?
అవి ఉంటాయి కదా.
ఇంటికాడ
బ్యాట్ అదే టెన్నిస్ బ్యాట్ ఆడా టెన్నిస్ బాల్ ఆడా?
బ్యాట్ తీసిస్తావు, తీసిస్తావు బ్యాట్.
తీసిస్తా అంటే ఓహో ప్రతి ఈవినింగ్ వచ్చి ఆడుకుంటా అంటారా? నీకు అవకాశం ఎన్ని రోజులు ఉంటుంది తెలిసిన?
స్కూల్ ఊడికి పోతాడా
ఒక 10 డేసే. మళ్ళీ ఇదంతా తారు వేస్తారు మట్టి పోయేసి.
Okay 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 tennis
చూడండి ఇది సిచ్యువేషన్.
అయితే దాంట్లో లోపలికి పోయిస్తాం రాయా.
బాబాయ్?
రండి పోదాం రండి.
నేను పోతా. యమ్మా బాబాయ్ నువ్వే ఫస్ట్ దొంగలు వస్తారు.
దొంగలు వస్తున్నారు, పట్టుకుంటారు ఉండు నిన్నే.
ఒకరోజు సంగీతక్క ఫోన్లో చూపించింది, చిన్న బుడ్డోన్ని వాళ్ళ అమ్మ తడుకోపోతా ఉంటుంది, ఎత్తుకొని వచ్చి
ఇది ఇక్కడ హైవే సిచ్యువేషన్ ఏంటంటే ఈ స్టేజ్కి వచ్చినదన్నమాట.
దొంగలు
అంటే వర్క్ అయిపోయింది, ఇంకా మట్టి పోసి సిమెంట్ పోసి ఇంకా తారు పోయడమే ఉండేది.
ఎత్తుకోబుషి దయా వాళ్ళ అమ్మ తొడుకోపోతా ఉంటుంది,
ఇంకా ఇక్కడ తారు వేసేస్తారు.
ఏ ఉండు.
గుడికి తొడుకోపోతా ఉంటుంది. దొంగలు లాక్కోపోయి
అంటే ఇక్కడ ఏం పెడతారు ఐడియా లేదు. ఎందుకురా అంటే ఇంత గ్యాప్ ఎందుకు ఇచ్చారు? ఒకవేళ యాక్సిడెంట్ అయితే కింద పడి సావాడనా? ఎందుకు ఇచ్చారు ఈ గ్యాప్ అర్థం కాదు.
ఎక్కుదామా పైకా?
ఎక్కలేనన్న పైకి.
ఎక్కవచ్చు.
ఇది పరిస్థితి. గ్యాప్ ఎందుకు ఇచ్చారో అర్థం కావట్లేదు. చూడండి, ఇది వంక, ఇది రోడ్డు,
చెరువు మనం దూకుదాము నీళ్ళు వచ్చినప్పుడు.
ఇది వంక,
అక్క నీళ్ళు వచ్చినప్పుడు దూకుదామా జాలీగా?
ఇది రోడ్డు.
మేము నీళ్ళు వచ్చినప్పుడు దూకుతాం బాబాయ్.
ఇట్లా ఉండిందన్నమాట స్ట్రైట్గా రోడ్డు. ఇప్పుడు ఏం చేశారంటే దీంట్లో సగభాగం రోడ్డుకు పోతుంది, సగభాగం వంక అన్నమాట.
ఆరెంజ్
అక్కడ సన్ను ఆరెంజ్ కలర్లో అన్నమాట, అంటే దిగేస్తున్నాడు. అది పరిస్థితి. ఇంకా పొద్దుపోయింది కాబట్టి ఇంకా ఎన్ని వింతలు చూడాల్సి వస్తుందో. హైవే పూర్తి అయ్యకుంది కొన్ని వింతలు చూడాల్సి వస్తుంది. కానీ పక్కనే పొలం, పక్కనే రోడ్డు. ఈ పెద్ద పెద్ద వాహనాలంతా వాళ్ళు పోతాయి. ఈ వాహనాల దుమ్మంతా దీన్ని పడిపోతుంది.
అక్క బలూన్
మాకు ఏం పని పోతుందో ఏం అర్థం కాదు.
బాబాయ్, బలూన్ యా
ఏంది
బలూన్ బలూన్ చేసిందమ్మ ఫస్ట్.
ఇక్కడ ప్లే గ్రౌండ్ లాగా ఆడుకోవచ్చు అప్ప.
అప్పుడు మళ్ళీ ఆడుతామని ఇంకా అప్పుడు పైకి ఎక్కుతా.
అయ్ ఒరే సాలుగని రండిరా.
నా టచ్ అనుకోండి.
ఏయ్ జారి పట్టు తల రాళ్ళు తలక ఠాన్ మలుతాయి టెంకాయ పగిలినట్టుగా. హైవే రోడ్ లాగా మంచిగా రోడ్ వేసి పెట్టి దాంట్లో రాకుండా ఏంది నాన్న ఇవి? నిన్ను పిల్ల చేష్టలు అంటారు. ఈరోజు మా పిల్లకాయలతో ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆడుకుంటున్నాను అప్ప. ఇలాగే లైఫ్ లాంగ్ ఉండాలని ఆశ ఉంది, కానీ ఉండలేం. కాడికా ఆ పైపు ఇక్కడికి వద్దురా నాయన. ఆ పైపులలో పాములు తేళ్ళు బూసులు ఏదో ఉంటాయి, అర్థమైందా?
సో వాడు అట్లా ఎగిరింది ఏందయ్యా అనేసి అడిగినాడు.
ఇప్పుడు పోయి చూసినావంట. ఆహా,
నేను చూడలేదు, ఎట్లా చెప్పారా?
ఇదేనయ్యా మా పొలం.
బాబాయ్ పదాం రాయా
యాడికియా వద్దుయా, ఆ స్మెల్యా, వాంతింగ్ వస్తుందయ్యా.
పనులు ఎత్తుకోవాలా?
పండ్ల ఎత్తుకోవచ్చు కానీ పోయేటప్పుడు మనం నడుచుకోవాలి నాన్న. మనం వాకింగ్, వాళ్ళు వెళ్తారు బండిలో.
చాలే చాలే.
రెండు బండ్లు వాళ్ళకేనా?
రెండు బండ్లు వాళ్ళకి. అదే నన్ను ఎగరుతాను చూడు కొంగ, దద్ద కొంగలు.
రెండు
అదే మళ్ళీ
ఇదన్నమాట సిచ్యువేషన్. యాడికి రా?
నాలుగు.
ఏందే ఇంక లెక్కేసుకోండి, 4 5 అని.
అది ఎవరు చేయను చెప్పా? అది ఎవరు చేయను?
ఓయ్
పక్క వాళ్ళది.
ఏందే ఏందే?
అన్నని డాడీ దొరికొచ్చే నేను వెళ్తున్నా అంటున్నాడు.
ఓహో
కడుపు మంట పాటరా ఇది. వాడు ఎవడో అడుగు అగ్గి పెట్టేశాడు కదా. నా కొడుకు దొరకాలి, నా కొడుకు వాడు.
వాడు ఆన్ చేస్తూ చూడు.
నీకు వేరే పని లేదురా.
అవుతారా నేనా?
ఇది నమ్మికి స్టార్ట్ అయిపోతుంది. ఇది స్టార్ట్ అవ్వలేదు, ఇది పూసిందనుకో, ఇది అవ్వలేదు.
యో బిగల
అయ్యా
బాబా బాబా, ఈ రెడ్ కలర్
ఓకే ఒకసారి,
ఒకసారి కూడా ఇయ్యా,
ఓకే ఒకసారి.
నేను ఇయ్యా. బీగాలు అలా వేయాలంట. వేసి తిప్పినాక ఇలా ఆరినాక ఈ విధంగా ఆరని కొట్టాలనా?
న్యాయం చేసిరా.
లే ఈ సోది ఏందిరా రే?
ఇదేంది? అయ్యో
నీ పట్ట చూడయ్యా, నీ పట్ట చూడయ్యా, నీ పట్ట చూడయ్యా.
లైట్లు వస్తుంది అక్క. లైట్లు
నాన్న జర్నీ జర్నీ లేపురా, లేపురా.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా. అదే కదా వెనకాల పట్టుకోండి.
అదెట్ట నువ్వు ముందు లేపు, లేపు. ఐసా ఐసా లక్కడి పైసా, దీని నక్క తైసా.
ఎత్తుతాను బాబు, నేను ఎత్తుతంటే
చాలు చాలు, టై తిప్పేసిన, గ్రేట్.
ఇంత ఎత్తుతంటే పడవుతుంది.
చాలు.
నేను ఎత్తుతంటే.
ఇప్పుడు మీకు టాసేవరా అంటే నాన్న, ఇప్పుడు మీరు పోయి అక్కడ పనులు తెచ్చుకోండి. మన బుర్రలు ఏ నిదానం నిదానం జర్నీ, జాగ్రత్త, నిదానం నిదానంగా వెళ్ళండి. రే రే జాగ్రత్త దో ఏంద్ర రాళ్ళు కొట్టుకోపోతారా ఏంది వీళ్ళు? అవసరమా అవసరమా ఏంది ఆ పిల్ల? ఫ్రెండ్స్ ఇంతటితో మా పిల్లకాయలతో నా సరదా ఈ వీడియో ఇంతటితో ఎండు. నెక్స్ట్ వీడియో వచ్చేంతవరకు చూస్తూ ఉండండి ఈ వీడియోని. అంతవరకు బాయ్. ఆ అడవికి నిప్పి పెట్టిన వాడిని దొరకాల నాకు. సారీ, వాడిని సంపుతా నా కొడుకుని. సరే ఫ్రెండ్స్, అంతవరకు ఉంటాను. నెక్స్ట్ వీడియో వచ్చేంతవరకు ఈ వీడియోని చూస్తూనే ఉండండి. అంతవరకు బాయ్ బాయ్. చీకటి పడింది కాబట్టి మీకు బాగా తెలుస్తుంది చూడండి, ఎంత అగ్గి పెడేస్తున్నారు చూడండి. నాకు తట్ని కడుపు కాలుతుంది, ఏం చేద్దాం, కనబడుతుందా? నాకు ఉండేది శివ సముద్రం విలేజ్ లైట్ కాలనీ అన్నమాట. పక్కనే విలేజ్. ఎక్కడ వెలిగే లైట్స్ గాన్లపల్లి అండ్ అక్కింపల్లి. ఇది చిత్తూరు వెళ్తుంది అన్నమాట ఈ రూట్. ఇది అడి కాల్ చేస్తున్నారే, ఇది తూర్పు. ఇప్పుడు మా ఇంటికి వెళ్ళొచ్చు అనమాట. అదో ఇప్పుడు కనబడుతుంది చూడండి ఫ్యాక్టరీ లైట్లు, షుగర్ ఫ్యాక్టరీ లైట్లు ఇవే. సరే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఇంకా అనుకోవద్దండి. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేంతవరకు ఈ వీడియోని వాచ్ చేస్తూ ఉండండి. Thank you, bye bye, thank you, thank you.